నమస్తే. హిందూ ధర్మచక్రం సభ్యులందరికీ, మా యూట్యూబ్ ఛానల్ను ఆదరిస్తున్నటువంటి వారి అందరికీ కూడా ముందుగా శ్రీ వికారినామ సంవత్సర నూతన తెలుగు సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. ఈ సంవత్సరం మీకు అందరికీ కూడా జయప్రదంగా ఉండాలని ఆశిస్తూ, ఈ ఉగాది రోజున మనము ఏ దేవతను ఆరాధించాలి, ఏ శ్లోకాలను చదువుకోవాలి అనేటువంటి విశేషాన్ని ఇప్పుడు తెలుసుకుందాం. ముందుగా చెప్పుకున్నట్లుగా దేవతా మందిరంలో మన ఇష్టదేవతలను, నిత్య పూజా దేవతలను పూజించుకున్న తర్వాత ముందుగా బ్రహ్మదేవుణ్ణి పూజించుకోవాలి. బ్రహ్మదేవుణ్ణి ఈ రోజున స్మరణ చేసుకోవాలి అని చెప్పుకున్నాం. బ్రహ్మదేవుని యొక్క మంత్రము ఓం నమో బ్రహ్మణే తుభ్యం కామాయ చ మహాత్మనే నమస్తేస్తు నిమేషాయ త్రుటయే చ మహాత్మనే నమస్తే బహురూపాయ విష్ణవే పరమాత్మనే. ఇది బ్రహ్మదేవుణ్ణి స్తుతించాల్సినటువంటి శ్లోకం. ముందుగా ఈ శ్లోకాన్ని చెప్పుకొని ఆ చతుర్ముఖ బ్రహ్మదేవుణ్ణి చక్కగా నమస్కారం చేసుకొని, మనకు ఈ మానవ జన్మం ప్రసాదించినటువంటి వాడు ఆ బ్రహ్మదేవుడు కనుక ఆయనకు మంచిగా నమస్కారం చేసుకోవాలి. ఇక జ్యోతిష్శాస్త్ర ప్రకారము ఈ సంవత్సరము ఏ వారంతో ప్రారంభమవుతుందో ఆ వారానికి అధిపతి అయినటువంటి గ్రహము ఈ సంవత్సరానికి రాజుగా చెప్పుకుంటారు. ఈ వికారినామ సంవత్సరము శనివారంతో ప్రారంభమవుతుంది కదా. మరి శనివారానికి అధిపతి శనీశ్వరుడు కనుక ఈ సంవత్సరానికి శని అధిపతి అవుతున్నాడు కనుక ముందుగా శనీశ్వరుని కూడా చక్కగా ప్రార్థన చేసుకోవాలి. మీకు శనీశ్వరునికి సంబంధించినటువంటి స్తోత్రాలు ఏవైనా వస్తే కనుక అవి చదువుకోండి. లేదంటే కనుక నీలాంజన సమాభాసం రవిపుత్రం యమాగ్రజం ఛాయా మార్తాండ సంభూతం తం నమామి శనైశ్చరం అని ఈ శ్లోకాన్ని చెప్పుకొని శనిదేవుడికి చక్కగా నమస్కారం చేసుకోండి. ఇక అంతేకాకుండా వికారినామ సంవత్సరానికి ఒక అధిదేవత ఉంటాడు. అరవై సంవత్సరాలకి కూడా ఆ సంవత్సర అధిదేవత ఒకరు ఉంటారు. అలాగే ఈ వికారినామ సంవత్సరానికి అధిదేవత అయినటువంటి వాడు ఎవరు అనంటే అర్కుడు. అర్కుడు అనంటే సూర్యుడు. వికారినామ సంవత్సరానికి సంబంధించినటువంటి శ్లోకంని కూడా మనం ఈ రోజున చెప్పుకుంటూ సూర్యదేవుణ్ణి కూడా నమస్కారం చేసుకోవాలి. వికారినామ సంవత్సర శ్లోకము ఓం అర్కం వికారినామానాం కర్కశం క్రకచాయుధం క్రూర వ్యాఘ్ర సమారూఢం ఏకనేత్రం నమామ్యహం. ఇది వికారినామ సంవత్సర శ్లోకం. ప్రతి సంవత్సరానికి కూడా సంవత్సరానికి సంబంధించినటువంటి శ్లోకాలు ఉంటాయి కనుక ఇది వికారినామ సంవత్సర శ్లోకం కనుక ఈ శ్లోకాన్ని మనమంతా ఈ రోజున చెప్పుకోవాలి. ఈ వికారినామ సంవత్సరానికి అర్కుడు అంటే సూర్యుడు అధిపతి అని చెప్పుకున్నాం కదా. మనం చక్కగా ఈ రోజున ఆదిత్య హృదయ పారాయణం కూడా చేసుకుంటే చాలా విశేషము. లేదంటే చిన్నగా జపాకుసుమ సంకాశం కాశ్యపేయం మహాద్యుతిం తమోరిం సర్వపాపఘ్నం ప్రణతోస్మి దివాకరం అని సూర్యదేవునికి నమస్కారం చేసుకొని దోసిట్లో నీటిని తీసుకొని అందులో నాలుగు పుష్పాలు వేసుకొని సూర్యభగవానుడికి చూపించి అర్ఘ్యాన్ని వదిలివేయాలి. ఇలా మనము దేవతా మందిరంలో ఈ విధంగా ఈ రోజున మనము చదువుకోవాల్సినటువంటి శ్లోకాలు ఈ విధంగా మనకు శాస్త్రం చెప్పినటువంటివి. మీకు అనేకంగా మిమ్మల్ని పక్కదారున పట్టించేటువంటి వారు చాలామంది ఉంటారు. ఈ వికారినామ సంవత్సరంలో ఇది చదువుకుంటే మీకు చాలా పుణ్యం వస్తుంది, ఇది చదివితే మీ దారిద్ర్యం తొలగిపోతుంది, ఈ పాట వింటే అష్టైశ్వర్యాలు లభిస్తాయి అనేటువంటివి అన్నీ కూడా పచ్చి అబద్ధాలే. ఇప్పుడు చెప్పినటువంటి ఈ శ్లోకాలు చదువుకుంటే మీకు పుణ్యం వస్తుందా అని అంటే పుణ్యం రావడం గురించి కాదు, ఇది మన ధర్మం. భగవంతునికి మనం రుణపడి ఉన్నాం కనుక మానవుడు పుడుతూనే అటు భగవంతుడికి, జన్మను ప్రసాదించిన తల్లిదండ్రులకి, పంచభూతాలకు మరియు పశుపక్షాదులకు వీళ్ళందరికీ కూడా ఋషులతో సహా వీళ్ళందరికీ రుణపడి ఉంటాడు కనుక వారి వారి రుణాలను మనం తీర్చుకోవాలి కనుక దేవతాస్మరణ ద్వారా మనము భగవద్ ఆరాధన చేసుకుంటూ భగవంతుని రుణం తీర్చుకోవడానికే మన ధర్మాన్ని, మన కర్తవ్యాన్ని మనం నిర్వర్తించుకోవాలి. ఇక తెలిసి తెలియకుండా మనం ఎన్నో పాపాలు చేస్తాం కదా, ఆ పాపాల శాతం కంటే కూడా మనం పుణ్యం శాతం పెంచుకుంటూ పోవాలి అంటే ఈ విధంగా శాస్త్రం నిర్దేశించినటువంటి విధంగా మనం చేసుకుంటూ పోతే పాపరాశి తగ్గిపోయి పుణ్యరాశి పెరిగిపోయి అప్పుడు మనకు మంచి వచ్చే జన్మలో మంచి జన్మను మనము పొందగలుగుతాము. మనం సంపాదించుకునేటువంటి ఈ పుణ్యం అంతా కూడా ఇప్పుడు మనం బ్యాంకులో దాచుకునేటువంటి డిపాజిట్ వంటిదే కనుక ఈ ఉగాది రోజున నేను ఇప్పుడు చెప్పినటువంటి ఈ శ్లోకాలను మీరు మళ్ళీ రివైండ్ చేసుకొని చక్కగా చదువుకోండి. ఆయా దేవతల యొక్క అనుగ్రహానికి మీరంతా పాత్రలు కండి. అలాగే హిందూ ధర్మచక్రం యూట్యూబ్ ఛానల్కు ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ కాని వారంతా కూడా తప్పకుండా సబ్స్క్రైబ్ అవ్వండి. ఈ ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మీ స్నేహితులతో షేర్ చేసుకోండి. అలాగే మీకు ఏదైనా తోస్తే కనుక మంచి విషయం అనుకుంటే లేదా ఇందులో ఏదైనా పొరపాటు జరిగినా కానీ మీరు కామెంట్ ద్వారా మాకు తెలియజేయండి. మరో మంచి విషయంతో మళ్ళీ కలుద్దాం. శుభమస్తు.